హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 19వ తేదీన అయితే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. కానీ చాలామందికి పీఎం కిసాన్ డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రాలేదు. దానికి కారణం ఏమిటి? అదేవిధంగా అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు పడినా కూడా రెండో విడత డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రాలేదు. దానికి కారణాలు ఏమిటి? దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకం నుండి 70 లక్షల మంది రైతులను తొలగించారు. దానికి కారణాలు ఏమిటి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 19వ తేదీన అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకం కింద 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేశారు. కానీ పీఎం కిసాన్ పథకం 21 విడత చాలామంది రైతులు అకౌంట్లోకి జమ కాలేదు. దానికి కారణాలు వచ్చేసి మెయిన్గా 5 రకాలుగా ఉన్నాయి. అందులో మొదటిది ఈకేవైసీ చేయించుకోకపోవడం. ఎవరైతే పీఎం కిసాన్ పథకంకి ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటారో అలాంటి వారికి ఖచ్చితంగా 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి జమ కాలేదు. ఇక రెండవది ఆధార్ కార్డుకు పాస్బుక్కు లింక్ కాకపోవడం. ఈ సమస్య వల్ల కూడా 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో జమ చేయలేదు. ఇక మూడవ కారణం బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కాకపోవడం. దీనివల్ల కూడా బ్యాంక్ అకౌంట్కు 21వ విడత పీఎం కిసాన్ నిధులు వాళ్ళ అకౌంట్లోకి జమ కాలేదు. ఇక నాలుగవది 2019 తర్వాత ఎవరైతే పాస్బుక్ మ్యూటేషన్ చేసుకుని ఉంటారో అలాంటి వారు కూడా 21వ విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే నిలిపివేశారు. ఇక ఐదవది ఎవరికైతే ఒకే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు పీఎం కిసాన్ లబ్ధిదారులు ఉంటారో వారికి కూడా డబ్బులు అనేవి నిలిపివేయబడ్డాయి. కాబట్టి ఈ 5 రకాల కారణాల చేత అయితే మీ 21 విడత పీఎం కిసాన్ నిధులు మీ అకౌంట్లోకి పడలేదు. ఎవరికైతే ఈ సమస్యలు అనేవి లేకుంటాయో వారికి ఖచ్చితంగా 21 విడత పీఎం కిసాన్ నిధులు వాళ్ళ అకౌంట్లోకి జమ అయ్యాయి. మీకు ఏ కారణాల చేత అయితే పీఎం కిసాన్ డబ్బులు నిలిపివేయబడ్డాయో తెలుసుకునేందుకు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. వారికి తెలియజేస్తే మీకు సమస్య ఏమిటనేది మీకు క్లియర్గా చెప్తారు. దాన్ని బట్టి మీరు దాన్ని పరిష్కరించవచ్చు. అన్నదాత సుఖీభవ మొదటి విడత ఎవరికైతే డబ్బులు పడి ఉంటాయో వారికి ఖచ్చితంగా రెండో విడత డబ్బులు కూడా వారి వారి అకౌంట్లో సీఎం చంద్రబాబు జమ చేశారు. మీరు అన్నదాత సుఖీభవ స్టేటస్ తెలుసుకునేందుకు మీరు గూగుల్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ సెర్చ్ చేస్తే అక్కడ నో your status ఉంటుంది. అక్కడ మీకు ఆధార్ నెంబర్ క్యాప్చర్ టైప్ చేస్తే మీకు అకౌంట్లోకి డబ్బులు పడ్డాయా లేదా అనేది మీకు క్లియర్గా చూపిస్తుంది. కాబట్టి మీరు గూగుల్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అన్నదాత మరియు పీఎం కిసాన్ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.